దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులకు నీతిమంతులుగా తీర్చునను లేఖనము ముందుగా చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రాహామునకు సువార్తను ముందుగా ప్రకటించ. విశ్వాసం మూలముగా ప్రపంచమంతా భూజనాంగాలన్నీ తన ద్వారా ఆశీర్వదించబడతాయి అనేది ముందుగా చూచి, నీతిమంతులుగా తీర్చబడతారని ముందుగా చూచి ఆ సువార్తను ప్రకటించెను అనే మాట మనం చూస్తాం. కాబట్టి అబ్రహాము తన జీవితంలో దేవుని మాట విని విశ్వాసం అలా ఎదుగుతూ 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 ఒకానొక దినాలను తన్ను తాను ప్రూవ్ చేసుకున్న తర్వాత దేవుడు అబ్రహాముతో, ఇదిగో నేను నిన్ను భూజనాంగాలన్నిటికీ ఆశీర్వాదకర్తగా చేస్తాను, ఇదిగో నీ ద్వారా ఒక దేశాన్ని నిర్మిస్తాను, జనాంగాన్ని అని చెప్పలేదు. అతడు ఇంకా ఏమీ చెయ్యకముందే ఈ వాగ్దానం చేసి, నీ ద్వారా నేను ఒక జనాంగాన్ని తయారు చేయబోతున్నాను, నీ ద్వారా భూమిలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జనాంగాన్ని నేను ఆశీర్వదిస్తాను అని. ఇంకేతడు ఏం చేయకుండానే కేవలం విశ్వాసం ద్వారా. ఈ గలతీ 3వ అధ్యాయంలో అంటాడు, విశ్వాసము వలన భూజనాంగాలన్నీ ఆశీర్వదించబడతాయి. అది కీ. సో కాబట్టి అబ్రహాము గారు దేవుడు పిలిచినప్పుడు విశ్వాసంతో ఏమైందంటే విన్నాడు. సో మొట్టమొదటిగా మనము అబ్రహాము లైఫ్లో నుంచి చూసేది ఏంటంటే, ఈ ఫేజ్లో విశ్వాసము వింటది.